హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరకు ట్రైబల్ బాయ్. చూడండి, ఈరోజు అయితే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నాగలి దుంప ఉడికించిన వెంటనే అయితే ఒక ముక్క తీసుకొచ్చి ఈ విధంగా అయితే ఒక ప్లేట్లో పెట్టుకుని ఆ, తిందామని టేస్ట్ చేస్తున్నాను. అదే విధంగా ఉందో ఇప్పుడు టేస్ట్ చేసి చూపిస్తాను చూడండి. కొంత భాగం అయితే ఈ విధంగా కత్తితో కోస్తున్నాను చూడండి. ఇదిగో చూడండి, ఇప్పుడైతే ఈ రెండు భాగాలు ముక్కలు చేస్తున్నాను అనమాట. చూడండి, ఒకటి తమ్ముడికి ఇస్తాను, ఒకటి నేను అనమాట. చూడండి, ఇవి యూట్యూబ్ వస్తువులు అనమాట. ఇప్పుడైతే నేను వీడియోస్ చేయడానికి సిద్ధపడుతున్నాను. ఇప్పుడు బయటకు వెళ్ళిపోతున్నాను అనమాట కొండల వైపు. చూడండి, ఈ విధంగా ఉంది చూడండి. ఇదిగో పిండి పిండి మాదిరిగా ఉంది అనమాట నాగదుంప. చూడండి ఏ విధంగా ఉందో, ఓ ఈ విధంగా ఉంది. ఆ, బాగా
సూపర్గా ఉంది.
మీ ప్రాంతాల్లో కూడా ఇటువంటి నా- నాగలి దుంపలు ఉన్నాయో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తెలియజేయండి మాకు. చూడండి, మా ప్రాంతాల్లో అయితే ఇటు ఇటువంటివి చాలా అరుదుగా దొరుకుతుంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఇటువంటి నాగలి దుంపలు ఉడకబెట్టి తినున్నారు లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తెలియజేయండి. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఆ, నాగలి దుంపలు ఉడికించి తినడం వల్ల మనకు హెల్త్కి ఎంతో మేలు అనమాట, మంచిది. అందుకని ఇప్పుడు నేను తినబోతున్నాను అనమాట ఇవి. Bye friends.